రాపూరు మండలం సిద్దవరం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ద్వార దర్శనం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. ప్రత్యేక పూజలు, అభిషేకాలు, వేద మంత్రోచ్చరణల మధ్య స్వామివారికి ముక్కోటి ద్వార దర్శనం ఘనంగా నిర్వహించారు. ఈ పవిత్ర దర్శనం కోసం పరిసర గ్రామాల నుంచి కూడా భక్తులు తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ముక్కోటి ద్వార దర్శనం అనంతరం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గ్రామోత్సవంగా గ్రామ వీధుల్లో భవ్యంగా విహరించారు. స్వామివారి ఊరేగింపులో భక్తులు గోవిందనామ సంకీర్తనలతో పాల్గొని ఉత్సవానికి మరింత శోభను చేకూర్చారు. గ్రామమంతా పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు సమన్వయంతో విజయవంతంగా నిర్వహించారు. భక్తులకు అన్నదానం, తాగునీటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
గుడి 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 కొంచెం గుడి గుడ్డలు జాగ్రత్త.
ఒక రెండు కవర్లు ఇంకోటి.
శతం జీవ శతవర్ధమాన మంత్రోపదేవతాయే నమః. నమస్కారం సమర్పయామి.
జనార్దన
మంత్రోపదేవతాయే నమః. నమస్కారం సమర్పయామి.
గ్రామంలో గత పదిహేనేళ్లుగా ఎప్పుడో మాకెవరికి తెలియదు, ఇక్కడ ఒక పొదల్లాగా చెట్లున్నాయి. ఆ చెట్టులో ఒక రాతి విగ్రహం, ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉండింది. అది ఎవరికి తెలియదు. కొన్ని సంఘటనల వల్ల బయటపడడం జరిగింది. దాన్ని అక్కడే నిల నిర్మించి దానికి మంచి చెడ్డ చేయడం కూడా జరిగింది. ఈరోజు గ్రామస్తులు అందరం కలిసి, గ్రామస్తులు కలిసికట్టుగా అందరూ కలిసి ఈ గ్రామంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా పొద్దున్నే ఉత్తర ద్వార దర్శనం కూడా చేయడం జరిగింది.
మా పురోహితులు
ఉత్తర ద్వార దర్శనం పెట్టాము. అలాగే మన పంతులు వారు వచ్చారు. పొద్దున్నే అభిషేక కార్యక్రమం జరిగింది.
మా పురోహితులు చెప్పాలా?
నాగరాజస్వామి మా పంతులు రాపూరు నుంచి నాగరాజ పురోహితులు నాగరాజస్వామి వచ్చారు. అలాగే ఇప్పుడు కళ్యాణం కూడా స్వామివారికి కొత్తగా విగ్రహాలు తేవడం కూడా జరిగింది. పంచలోక విగ్రహాలు వాటికి కళ్యాణం కూడా చేయడం జరిగింది.
హోమం.
అలాగే మళ్ళా కళ్యాణోత్సవం అయిపోయిన తర్వాత హోమం వేయడం కూడా జరిగింది. హోమం కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరికీ అన్నదానం జరగడం జరిగింది. అలాగే సాయంత్రం నాలుగు గంటలకి ఊరేగింపు కూడా ఉంటుంది. విగ్రహ ఊరేగింపు, గ్రామోత్సవం అంటే గ్రామంలో ఊరేగింపు కూడా జరుగుతుంది. అలాగే భజన కార్యక్రమాలు ఇప్పుడు దాకా జరిగాయి. తర్వాత కూడా భజన కార్యక్రమాలు జరుగుతాయి. గ్రామం అందరం కలిసికట్టుగా అన్నదానానికైతేనేమి, విగ్రహాలకైతేనేమి, గుడికైతేనే అందరం కూడా కలిసికట్టుగా గ్రామాన్ని డెవలప్ చేసి మా గ్రామంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించుకోవాలని చెప్పి కూడా అందరూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏకాదశి సందర్భంగా మా సిద్ధవరం గ్రామంలో, మా స్వగ్రామంలో, మా స్వగ్రామం ఇది కూడా అయినటువంటి శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉదయం స్వామివారికి అభిషేకము, ఉత్తర సంకల్పాలు శాస్త్రోక్తంగా జరిగినాయి. తదుపరి పది గంటలకు కళ్యాణ మహోత్సవం జరిగింది. కళ్యాణ మహోత్సవంలో గణపతి పూజ, పుణ్యవాచనము, రక్షాబంధనము, యజ్ఞోపవీతము, కన్యాదానము, మధుపర్కాలు, మళ్ళీ వచ్చి బ్రహ్మముళ్ళు, పూలమాలలు శాస్త్రోక్తంగా జరిగినాయి. తదుపరి స్వామివారికి, ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి ఏ ఏ ఊర్లో అయినా సరే స్వామివారి హోమం ఉంటుంది. ఆ హోమం జరిపించాము. నైవేద్య దీపాలు అన్ని సక్రమంగా చేసినాము. శాస్త్రోక్తంగా జరిగింది ఈ కార్యక్రమం. అన్నదానం కార్యక్రమం అన్నదానం జరిగింది. ఇంకేమన్నా?
సిద్ధవరం గ్రామంలో భూదేవి శ్రీదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవ దేవస్థానమునందు కొత్తగా ఉత్సవ విగ్రహాలు తెచ్చారు. వాటికి అభిషేక కార్యక్రమాలు, పంచామృతాభిషేకాలు, పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు అభిషేక కార్యక్రమాలు, వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవము అంగరమ అంగరంగ వైభవంగా బాగా జరిగింది. స్వామివారి అన్నదాన కార్యక్రమాలు కూడా బాగా జరిగాయి.